హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను రొయ్యల రొయ్యల ఫ్రై నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చేయిస్తానండి. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా కుదురుతుందండి. ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ అయితే నేను రొయ్యలు వన్ కిలో తీసుకున్నానండి. అందులో మిడిల్లో నరం ఉంటుందండి, అది కంపల్సరీ తీసేయాలి. అది తీసేయపోతే చాలా మంచిది కాదండి, అది హెల్త్కి కూడా మంచిది కాదు. తీసేస్తేనే కర్రీ కూడా టేస్టీగా వస్తుంది. ఇలా అయితే నేను వన్ బై వన్ అన్ని తీసేసిన తర్వాత సాల్ట్ వేసుకుని నీట్గా క్లీన్ చేసుకున్నాను. తర్వాత వాటర్ అయితే వేయకూడదండి. నేను ఇందులో సాల్ట్ అండ్ టర్మరిక్ వేసి బాయిల్ చేశాను. ఆ నీసు నీళ్ళన్నీ పైకి వచ్చేసి అవి అవి పడేసుకోవాలండి, కర్రీలో వేసుకోకూడదు.